సీనియర్ ఉపాధ్యాయులు, పాఠశాల నిర్వాహకులు, సంవత్సరాల తరబడి వేల మంది విద్యార్థులను తయారు చేసి విద్యార్థుల్లో నృత్యం, ఆటలు, కళారంగాలను విపరీతంగా ప్రోత్సహిస్తూ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్న ఉపాధ్యాయులకు ఉపాధ్యాయుడు, వేల మంది విద్యార్థులకు గురువు, అన్ని రంగాల్లో ఆరితేరిన నిత్య యువకుడు కొలుగూరి సంజీవరావు గారు మరి తండ్రి గురించి ఒక అద్భుతమైన పాటను రాయడంతో పాటు తెర మీదకి ఎక్కించారు. మరి చూద్దామా మరి పాటను?
ఓ బాపు, ఓ బాపు, ఉండాలి మా మీద నీ చూపు, నీ రెండు చేతులు చాపు, నీ వీపు పైన మమ్ముల ఊపు. బాపు, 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 మా మీద ఉండాలి నీ చూపు. ఎంత ఎదిగినాడు నా కొడుకని మురిసిపోయావు నిజంగా బాపు. ఒకరింటికిచ్చిన నీ బిడ్డ ఒదిగి ఉండాలని కోరుకున్నాం. నీ మనుమలు మనుమరాళ్ళు నిన్ను తాత తాత అంట తను పులకించింది నీకు బాపు. ఓ బాపు, ఓ బాపు, కూడబెట్టిన సొమ్మునంతా కూతుళ్ళకిచ్చి పెళ్ళిళ్ళు చేసినావు. ఆస్తి పాస్తులన్నీ పంచి నీ తనయులచ్చి వేసినావు. బిల్డింగులున్న నీ బిడ్డలను చూసి, కొలువులో ఉన్న నీ కొడుకుల చూసి పొంగిపోయినా బాపు, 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 ఓ బాపు, ఓ బాపు.
సంజీవరావు సార్, నిజంగా మీరు గ్రేట్. మీలాంటి వాళ్ళు ఇవాళ ఇలాంటి పాటలను రాయడము, తెర మీదకి ఎక్కించడం వల్లనే మానవ విలువలు తెలుస్తాయి. సినిమాలో ఏముంది, మొత్తం దేశాన్ని, సంస్కృతిని నాశనం చేసే సీన్స్ చూపిస్తా ఉంటే, లక్షల్లో ఖర్చు పెట్టి, కోట్లలో ఖర్చు పెట్టి తీస్తుంటే మనం మాత్రం వాటిని ప్రోత్సహిస్తున్నాం. ఇలాంటి తీయాలి, ఇలాంటి రాయాలి. గ్రేట్ సంజీవరావు సార్, మీరు హ్యాట్స్ ఆఫ్.
వయసల సంచి అవి బాగుంటే చాలని నువ్వు పస్తులుంటూ మమ్ములను సాధినావు బాపు.